ఏమంటారు అంటే plus minus heater. Plus minus heater అంటే సార్ అంటే మామూలుగా హీటర్లో రెండు రకాలు సార్. ఒకటేమో వేడి వాటర్ వేడి చేసే హీటర్ ఉంటుంది. ఈ హీటర్ ఏంటి సార్ అంటే ఓన్లీ చెత్తను చూపిస్తుంది అన్నట్టు. ఇది ఒకటే నిమిషం దీంట్లో పెట్టేస్తుంది. దీని పొయ్యిలో ఒక నిమిషం పెట్టేస్తుంది. ఇట్లా ఒక నిమిషం పెట్టేస్తే దీనిలో ఈ చెత్త ఎంత ఉందని మనకు చూపిస్తుంది సార్.
అంటే బయట దీనిలో చూపిస్తుందా?
నేను చూపిస్తాను సార్.
గ్లాస్
సార్, ఇది మన మిషన్ వాటర్
ఇది మేడం వాళ్ళ మిషన్.
సరేనా? గ్లాస్ ఇవ్వాలి మీరు పని మిషన్.
సార్ వాళ్ళు చూసినప్పుడు పట్టుకోరలే మనం లేకపోతే
అమ్మో! మా దాంట్లో మస్తు వస్తది.
ఇంత మైలా తాగుతాం.
కదా.
బోర్‌ది. ఆ! అప్పుడు
తాగకూడదు అనే కదా.
నాకు ఈ నీళ్ళు తీసుకుంటే చేయించు చూపించు.
చూపిస్తాను, అన్నీ చూపిస్తాను మొత్తం సార్. నేను మొత్తం డెమో చెప్పిన తర్వాత మొత్తం ఏ టు జెడ్ నీకు ఏం డౌట్ ఉన్నా ఇస్తాను సార్.
ఈ రెండు రోజులు పొద్దుటి నీళ్ళు రాదబ్బా.
వచ్చిన అలా ఫినిషింగ్ అయిపోయింది ఇప్పటిదాకా.
అన్ని ఫిల్లింగ్లు అయినాయి. ఇవాళ మూడు నాలుగు అయినాయి.
నువ్వు బ్యాంకు పోతావని ఆపినానా నీకోసం ఎంతసేపు
ఇది ఇక్కడే. ఆ!
మామూలుగా చెత్త ఉన్న వేడైతుంది సార్,
చెప్తున్నా.
ఇక్కడే ఇక్కడే.
చెత్త ఉన్న వేడైతుంది, చెత్త లేని వేడి కావాలి సార్.
హీట్ అయింది.
చూపిస్తాను.
రా సోని, స్టార్ట్ ఇప్పుడే రా.
అయితే ఓకే, చెత్త లేని వేడి అయితే మామూలుగా ఏం సార్ ఇదేమో మా ఫిల్టర్ వాటర్ సార్ ఇది.
ప్రభాకర్, మహేష్ వాళ్ళు ఎప్పుడు ఆరోగ్య
దాని తర్వాత ఇది వచ్చేసి అంటే మామూలుగా ఇవి ట్యాప్ వాటర్ సార్, ట్యాప్ వాటర్ సార్ ఇది.
మనం బోర్నీళ్ళు అవి క్యాష్ కాదు, బోరు బోరే.
దాని తర్వాత బోర్, అదే ట్యాప్ అంటే బోర్. ఇది వచ్చి స్ప్రైట్ సార్. కొంచెం ప్లీజ్ మేడం, జర డిస్టర్బ్ చేయకండి.
సరే సార్, ఆడ అమ్మాయి వస్తుంది సార్.
ఏం ఉన్న వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయదు మేడం ప్లీజ్.
ఓకే.
అయితే ఇది వచ్చి మామూలు స్ప్రైట్ సార్ ఇది. దాని తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే మా మిషన్లోకి వెళ్ళి తీసుకొచ్చిన వాటర్ సార్. మేడం వాళ్ళ ఇంట్లో అక్కడ మిషన్, ఆ మిషన్లోకి వెళ్ళి తీసుకొచ్చిన వాటర్. దీన్ని ఏమంటారు, దీన్ని ఆల్కలైన్ వాటర్ అంటారు సార్. దీన్ని ఆల్కలైన్ వాటర్ అంటారు సార్. ఓకే, నేను స్టార్ట్ చేస్తాను సార్. ఇక స్టార్ట్ చేసి రెండే నిమిషాలు
ఒక్క నిమిషం, నాకు చిన్న డౌట్. ఇట్లా చేసి చూపించు నాకు ఇవాళ.
చెప్తా సార్. ఇది ఒక్కటి అయిపోయిన తర్వాత నీకు ఎన్ని డౌట్ ఉన్నాయి సార్ చెప్తున్నా. అదే దాన్ని ఇది అదే నువ్వు ఎట్లా ఇట్లా తిప్పి పెడతా మళ్ళీ పెడతా మా నీళ్ళు కూడా నీళ్ళు పెట్టి పెట్టి చూపిస్తా అన్నీ చేస్తాను.
కదా,
ఇది చెప్పిన తర్వాత నీకు డౌట్ ఏమన్నా నీకు అది చెప్తా సార్. ఓకే ఓకే సార్, అందరికీ నమస్కారం మేడం. నమస్తే సార్, నా పేరు వచ్చేసి ఆర్కే సార్ అంటే సార్. నేను హైదరాబాద్ తెలిసిన వాళ్ళు ఏఎస్పీఆర్ కంపెనీలో వైట్ చైర్మన్గా పనిచేస్తాను.
చూస్తున్నారు.
తెలిసిన చైతన్యపురంలో ఏఎస్పీఆర్ కంపెనీలో వైట్ చైర్మన్గా పనిచేస్తాను సార్. అయితే నేను ఏంటంటే షార్ట్ కట్లో మూడు అంశాలు మాట్లాడతా. మూడు అంశాలు మాట్లాడేటప్పుడు అవునంటే అవునని చెప్పండి, కాదంటే కాదని చెప్పండి. ఎస్ సార్ నో. మీరు మాటలు మాట్లాడేది రాంగ్ సార్, మీరు మాట్లాడేది రైట్ సార్. రెండు మాటలు మాట్లాడాలి. అయితే ఏంటంటే ఈ మాట మూడు మాటలు ఏంటంటే మానవుడు జీవించాలనుకుంటే గాలి, నీరు, ఆహారం అంతే కదా మేడం. గాలి, నీరు, ఆహారం. ఫస్ట్ ఆహారం గురించి మాట్లాడుతున్నాం సార్. స్వచ్ఛమైన ఆహారం అని తింటున్నామా?
లేదు,
మొత్తం ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ మోటు భాషలు చెప్పాలంటే మందుల పొడులు తింటామని చెప్పి నోటి కాడికి వచ్చినంత వరకు ఎక్కడికి వెళ్ళి తెలుస్తలేదు సార్.
ఈరే ఈరే అంటున్నావు.
ఆ మంచి ఆహారం చేసుకోవడం మన చేతిలో ఉంది, అది కూడా లేదు సార్. రెండోది ఏంటంటే వాటర్. స్వచ్ఛమైన వాటర్ తాగుతున్నామంటే మరి మా రకరకాల వాటర్ తాగుతున్నాం సార్.
లేదు లేదు,
మూడో ఏంటంటే గాలి. స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటామంటే మొత్తం పొల్యూషన్ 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 పొల్యూషన్. ఆ మంచి గాలి చేసుకోవడం మన చేతిలో ఏమైనా ఉందా?
చెట్లు
మన చేతుల మీద చెట్లు పెట్టాలి. చెట్లు పెట్టాలంటే అందరూ పెడతారు అట్లా.
మనకే
కాబట్టి ఏంటంటే మరి మూడోది అంటే వాటర్ సార్. స్వచ్ఛమైన వాటర్ తాగుతున్నామంటే రకరకాల వాటర్ తాగుతున్నాం. ఈ డాటా అంటారు. ఇది ఏంటంటే మామూలుగా మీ బోర్ నీళ్ళు అంతే కదా మేడం. ఈ నీళ్ళు సార్, ఇవి ఈ బోర్ నీళ్ళు కొంచెం ప్లీజ్ సార్ ప్లీజ్. బోర్ నీళ్ళు. ఈ బోర్ నీళ్ళు ఇంత చెత్త ఉంది కదా, ఇక్కడ మీకు డౌట్ రావచ్చు.
ఈ నీళ్లు మేము తాగము, మేము తాగేదే ఫిల్టర్ వాటర్ తాగుతాం. ఈ నీళ్ళు అసలు తాగము. ఈ నీళ్ళు మా నాలుకే కూడా తాకేస్తారని మీకు డౌట్ రావచ్చు. ఓకే, నేను ఒప్పుకుంటా, ఈ నీళ్ళు మీరు తాగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా వంటకు వాడతారు సార్.
100%
కూరగాయలు కడగడం, బియ్యం కడగడం, బియ్యం పెట్టడం వగైరా వగైరా వంటకు వాడతారు. వంటకు వాడడం వల్ల ఏదో రూపకంగా కడుపులోకి పోతుందా పోతుందా?
పోతుంది. 1% అయినా పోతుంది.
1% ఎంత పర్సెంట్ కొద్దిగా కూడా పోతుంది సార్. అంటే ఇంత చెత్త మన కడుపులో పోవడం వల్ల గ్యాస్ ట్రబుల్, అల్సర్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కిడ్నీల టోన్స్ అంటే రాళ్ళేం మింగం, ఏటీఎం రాలేం మింగం, ఇదంతా పోయి పోయి కిడ్నీలో జామ్ అయి జామ్ అయి జామ్ అయి ఇంత చెత్త మీరు మీ వాటర్ నీళ్ళు ఇంత చెత్త ఉంది.
ఇక పోయి అవుతుంది.
అట్లా చెప్పాలనుకుంటే షార్ట్ కట్లో రాగలెన్నో రోగాలు ఉన్నాయి మేడం. అట్లేదు సార్, మనం చిన్నగా ఉన్నప్పుడు బోర్ నీళ్ళు తాగినాం, బోరింగ్ నీళ్ళు తాగినాం, చెల్మెలు కొట్టుకొని మూతుని కూడా తాగినాం, రోగాలు లేవు, రాగాలు లేవు.
ఏ పోండి కూడా రాకండి.
ఎప్పుడైతే మనం ఫిల్టర్ వాటర్ తాగుతున్నామో, ఎప్పుడైతే మనం ఫర్టిలైజర్ కూడా తింటున్నామో అప్పటికెళ్ళి మన రోగాలు స్టార్ట్ అయింది. కాబట్టి మా మిషన్ ఏం చేస్తుంది సార్ అంటే ఇంత చెత్త వాటర్ని మా మిషన్ ఆర్ఓ చేస్తుంది. ఆర్ఓని మళ్ళీ ఆల్కలైన్ చేస్తుంది. ఎట్లా చేస్తుంది, ఏ రకంగా చేస్తుంది? తెలియక తాగడం వల్ల ఎంత దవాఖానలో పాలవుతున్నాము, తెలిసి తాగడం వల్ల ఎంత ఆరోగ్యం కాపాడుకుంటామని 2 నిమిషాలు చూపిస్తుంది సార్.
చూడు.
ఫస్ట్ ఏం సార్ అంటే దీన్ని ఏమంటారు అంటే ఇది పిహెచ్ స్కేల్ అంటారు. ఇది పిహెచ్ స్కేల్. ఈ స్కేల్ ఏం సార్ అంటే ఫస్ట్కి వెళ్ళి 7 వరకు వస్తే అసిడిక్ నీళ్ళు అన్నట్టు సార్. ఈ 7కి వెళ్ళి 14 వరకు వస్తే గుడ్ వాటర్, బేస్ వాటర్ తాగొచ్చు అని చెప్పేసి మన గుర్తింపు. మామూలు చూడండి సార్, 4 గ్లాసులు నీళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ. చూడండి, 4 గ్లాసులు నీళ్ళు ఉన్నాయి. చూడడానికి తెల్లని కనిపిస్తున్నాయి. ఏ మంచివి ఏవి చెడు అని మీరు చెప్పగలరా?
చెప్పలేము.
మామూలుగా జ్వరం వచ్చింది ఎట్లా గుర్తుపడతాము? 4 కింద థర్మోమీటర్ అంటే అరే 50 వచ్చింది బై 100 వచ్చింది చూపిస్తున్నాం. ఓ పాలసీ 100 పల్స 100 మీటర్ చెక్ చేస్తున్నాం. మరి ఈ నీళ్ళు బాగుండవాలని ఎట్లా చెక్ చేసుకోవాలంటే పిహెచ్ లిక్విడ్ సార్ ఇది. ఈ పిహెచ్ లిక్విడ్ అనేది ఏం చేస్తారంటే 4 గ్లాసు నీళ్ళలో 2 2 చుక్కలు వస్తున్నాయి.
పోదు.
ఒకటే లిక్విడ్ 4 గ్లాసులు పోసినప్పుడు ఒకటే కలర్ రావాలి. ఏ కలర్ రాక ఒకటే కలర్ రావాలి సార్. చూడండి, 1 2 1 2 1 2 1 2.
ఇది మీ ఫిల్టర్.
అవును.
చూడండి, మామూలుగా 4 గ్లాసు నీళ్ళల్లో 4 రకాలు ఉంది సార్. లిక్విడ్ ఒకటే వచ్చిన కానీ ఎన్ని కలర్ మారింది? 4 కలర్ చూడండి, తెల్లని కనిపిస్తుంది అన్ని, కానీ 4 కలర్లు మారింది. ఇప్పుడు ఏ మంచి ఏ చెడు ఎట్లా గుర్తుపట్టాలంటే మళ్ళీ దీంతోనే గుర్తుపట్టచ్చు. ఇదేం సార్ అంటే ఇది మామూలుగా మీకు ఫిల్టర్ వాటర్ సార్. ఈ ఫిల్టర్ వాటర్ ఏమి ఇస్తున్నారు ఇక్కడ మనకంటే 4th levels, 4th లేదా 5 లెవెల్స్ సార్. ఇది 5 లెవెల్స్ అంటే దీంట్లో ఏం లేదు సార్. అంటే నోటికి రుచి రావడానికి ఇది కెమికల్ వేసారు తప్ప దీంట్లో ఏం లేదు.
ఏం లేదు.
న్యూట్రల్ అంటే లాభం లేదు, నష్టం లేదు అనమాట.
దాని
కాబట్టి ఇది ఎందుకంటే మనం తాగాలి అంతే, తాగాలంటే తాగాలి తప్ప దీంట్లో ఏం నోటికి రుచి రావడం కెమికల్స్ దీంట్లో ఏం లేదు సార్.
అంతే. బతకాలంటే తాగాలి.
దాని తర్వాత ఇది ఏం సార్, ఇది మీరు బోర్ వాటర్. ఇది 7 లెవెల్, 7 అంటే కూడా న్యూట్రల్ సార్. ఇక్కడ న్యూట్రల్ అంటే లాభం లేదు, నష్టం. గట్టిగా తాగితే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, దాని తర్వాత కిడ్నీల టోన్స్ తప్ప దీంట్లో ఏం లేదు సార్. దాని తర్వాత ఇదేం సార్ అంటే మనకి ఇది స్ప్రైట్ సార్. ఈ స్ప్రైట్ ఎన్నో లెవెల్ అంటే మా ఆడికి 6 లెవెల్స్ ఉన్నాయి సార్. ఇక నేను మీకు ఏం చెప్పినా 1కి వెళ్ళి 7 వరకు వస్తే ఎసిడిక్, 7 దాటితే మంచిది అన్న, 7 కాదు 3 కూడా దాటలేదు అంటే తీసుకుపోయి బాత్రూంలో వచ్చినా క్లీన్ అయిపోతుంది.
మూడు కూడా
అంత డేంజర్ స్ప్రైట్ సార్. దాని తర్వాత ఇదేం సార్ అంటే మనకంటే ఇది మన ఆల్కలైన్ వాటర్. ఈ వాటర్ ఏమంటే 7 దాటింది, 7 దాటింది కాబట్టి ఆల్కలైన్ వాటర్ సార్.
అవును, లాస్ట్.
అంటే ఈ వాటర్ తాగడం వల్ల మనకి ఏంటంటే మన బాడీకి కావాల్సిన మినరల్స్ మొత్తం కలిగి ఉన్నాయి సార్. ఈ వాటర్ తాగడం వల్ల 100కు 200% గ్యాస్ ట్రబుల్ తగ్గదు సార్. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మన నిద్ర, మంచి నిద్ర, ధూమము, మద్యము, కాలుష్యం, చెడు పదార్థం మొత్తం బయట తీసుకురావడము, మరి దాని తర్వాత ఏమవుతుందంటే వయసు స్పీడ్ ఒక నెమ్మది పోవడం, అట్లా కొన్ని కొన్ని బెనిఫిట్స్ కలిగి ఉన్నాయి సార్. ఇది తాగడం వల్ల డాక్టరే అవసరం లేదు అని చెప్పట్లేదు, దీంట్లో మినరల్స్ కలిగి ఉన్నవి. ఇది ఓకే అని చెప్పేసి మన ఇంట్లో ఫిట్ చేసుకున్నాం. ఉదయం సాయంత్రం ఫ్యామిలీ మంచిగా తాగుతాం, సంతోషం. ఒకవేళ మనం అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళాం, ఒక షాద్నగర్ ఒక ఫంక్షన్కి వెళ్ళాం, ఈ నీళ్ళు మనం తీసుకెళ్తామా? అక్కడ ఏ నీళ్ళు తాగుతామంటే అక్కడ ఇక్కడ ఏవైతే ఉన్నా అవే నీళ్ళు తాగుతాం సార్. ఇవి ఏం నీళ్ళు సార్ అంటే ఎసిడిక్ నీళ్ళు. అంటే పొద్దున్న మన కడుపులో ఈ నీళ్ళు ఉంటాయి సార్. సాయంత్రం వచ్చి మీ కిచెన్లోకి వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు ఈ నీళ్ళు తాగినా ఈ ఎసిడిక్ నీళ్ళని ఆటోమేటిక్గా మళ్ళీ ఆల్కలైన్ చేస్తారు సార్. ఈ చెడు వాటర్ మళ్ళీ మంచి వాటర్ ఎట్లా చేస్తుంది, ఏ రకంగా చేస్తాను నేను చూపిస్తాను సార్. ఫస్ట్ ఇది ఏం సార్ అంటే ఇది స్ట్రా, ఇది పైపు. మనం పీల్చే గాలి మంచి గాలి పీలుస్తున్నాం సార్, వదిలే గాలి చెడు.
చెడు.
చూడండి మామూలుగా నీలి కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఊ అని ఊదినాం అనుకో, మన కళ్ళ ముందర ఈ కలర్ అనేది చూడండి ఏ కలర్ తిప్పుడు తిప్పునే ఏ కలర్ అయింది ఇక్కడ మనకు ఎసిడిక్ వచ్చేసింది. అంటే మన కడుపులో ఏముందంటే పీల్చేది మంచిదే, వదిలేది చెడు. ఇక్కడ ఏముంది ఎసిడిక్. అంటే పొద్దునంతా మన కడుపులో ఈ నీళ్ళు ఉంటాయి సార్. సాయంత్రం వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు కనుక ఈ నీళ్ళు అయినామనుకోండి, ఎసిడిక్ నీళ్ళని ఆటోమేటిక్గా మళ్ళీ ఆల్కలైన్గా చేస్తుంది. దాని తర్వాత మీ ఫిల్టర్ వాటర్ కూడా ఆటోమేటిక్గా మనకి ఆల్కలైన్గా చేస్తుంది. దాని తర్వాత మీ ట్యాప్ వాటర్ ఆటోమేటిక్ ఆల్కలైన్గా చేస్తుంది. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది సార్ అంటే అన్ని మార్చిన మారుస్తుంది. వీళ్ళు ఇంటికాడ కోటర్ కూడా ఒక విస్కీని ఆల్కలైన్ చేపించిన, ఒక కోటర్ ఆల్కలైన్ మారుతుంది, అన్ని మార్చిన మారుస్తుంది.
ఫోటో చూపించారు. ఫోటో కూడా మారుతుందా? వీడియో తీసిన ఈ స్ప్రైట్ మారదు.
కానీ ఒక స్ప్రైట్ మాత్రము చూడండి మామూలుగా ఏదో కలర్ కావాలి మీ కండ్ల ముందర ఏదో కలర్ కావాలి కదా, మన కలర్ ఇక్కడ ఏమొచ్చింది ఇక్కడ మనకి అంటే పల్సగా ఏం తప్ప కలర్ రాలేదు సార్.
మారదు.
ఇది మన డెమో సార్. దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఇవి మీ వాటర్ సార్, ఇవి మా మిషన్ వాటర్ సార్, ఇది మన ఆల్కలైన్ వాటర్.
మిషన్.
దాని తర్వాత ఇదేమో మామూలుగా ప్రెజెంట్గా మీరు తాగే వాటర్ సార్, ఇది ఫిల్టర్ వాటర్ సార్. ఇది దీన్ని ఏమంటారు సార్ అంటే దీన్ని ORP అంట. ORP అంటే మన వాటర్లో కావాల్సిన మినరల్స్ మొత్తం కలిగి ఉన్నవి అనుకుంటే పింక్ వస్తుంది. ఇది వస్తే మన వాటర్లో ఏం లేదు, మినరల్స్ లేవు, ఏం లేవు, వైట్ ఇంకా తాగడం వల్ల వేస్ట్ అనుకుంటే వైట్ వస్తుంది. చూడండి ఇక్కడ నేను వస్తున్నా, 1 2, ఇక్కడ ఏమైనా వచ్చింది సార్ కానీ దీంట్లో ఏం లేదు సార్. ఇక్కడ ఇది దీంట్లో చూడండి అరచుక్క చాలు, 2 చుక్కలు అవసరం లేదు, అరచుక్క కలిపి పోసి చాలు ఆటోమేటిక్గా ఇక్కడ ఏమొస్తుంది మనకి, ఇక్కడ మనకంటే పింక్ వచ్చేసింది.
మళ్ళా
అంటే ఇక్కడ మనకి వాటర్లో మినరల్స్ ఉన్నాయి కాబట్టి పింక్ వచ్చేసింది.
దీన్ని
వాటర్లో మినరల్స్ లేవు కాబట్టి వైట్ వచ్చేసారు ఇక్కడ.
అంటే శుద్ధి వాటరే కానీ మినరల్స్ లేవు.
కాబట్టి ఇది ఏంటి సార్ అంటే మామూలుగా ఏంటి సార్ దీంట్లో అంటే ఇది వాటర్ మంచిదే కానీ మినరల్స్ లేవు. ఈ చెత్తను తీసేస్తుంది అంతే.
మన ఫిల్టర్ వాటర్ అది.
మామూలుగా ఈ చెత్తను తీసేసింది సార్. దీంట్లో ఏమి సార్ అంటే చెత్తను తీసేసి మళ్ళీ మినరల్స్ని యాడ్ చేస్తుంది, పోషక పదార్థాలు యాడ్ చేస్తుంది ఇక్కడ. ఇది మన డెమో సార్. ఈరోజు మనం అవునన్నా కాదన్నా కొనుక్కున్నా కొనుక్కోకపోయినా 2025లో ప్రతి ఒక్కరిని తీసుకోవాల్సి, ప్రతి ఒక్కరు తాగవలసిందే. ఎందుకు సార్ అంత గట్టి మాట్లాడుతారు? అప్డేట్ అవుతుంది కాబట్టి. అందరు సమాజం మారుతుంది, మనం కూడా మారుతుంది. డాక్టర్ సార్ ఒకటే, మన డాక్టర్ ఉన్నాడు, జ్వరం ఎట్లా వచ్చింది సార్ అంటే రెండు రెండు మాటలు మాట్లాడు. ఒకటి వెదర్ బాగాలేదు, రెండు నీళ్ళు బాగాలేదు. ఇంకోటి ఏంటంటే మన బాడీలో ఏ డాక్టర్ అన్నా కానీ మన బాడీలో 70% వాటర్ ఉంటుంది సార్. ఆ వాటర్ ఎలాంటి వాటర్ తాగుతున్నామని ఇప్పుడు మీకు అర్థమైపోతుంది సార్. చిరంజీవి ఉన్నాడు, ఎగురుతుంది దుంకుతుంది డ్యాన్స్ చేస్తుంది, 69 ఏళ్ళు తిని తిని తాగే నీళ్ళే కదా సార్. ఓ విరాట్ కోహ్లీ ఒక బాటిల్ 2000 రూపాయలు సార్. అంటే నీళ్ళకున్నంత ప్రాధాన్యత దేనికి లేదు సార్. కాబట్టి ఇది ఏంటంటే మనకు రోగం వస్తుందంటే ఫస్ట్ వాటర్ వల్ల సార్. కాబట్టి ఇది మన డెమో సార్. ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఇక్కడ ఏమేమి కావాలి, ఇప్పుడు ఎట్లా చేయాలో చూడండి.
మనం ఫస్ట్ చేసినట్టు
ఓకే రైట్.
మన ఫిల్టర్ ఈ
ఈ వాటర్ తోటి ఆ వాటర్ తోటి చేయాలి.
అట్లా ఇది కలర్ మామూలుగా క్యాజువల్ కలర్ సార్ ఇది.
ఫిల్టర్ మిషన్
ఇది మీకు అర్థమైంది.
అదే ఇది కూడా మన
కొత్త వాటర్
ఇప్పుడు మిషన్ శివ
ఇది కొత్త వాటర్, ఇది మా
వీళ్ళ మిషన్,
మళ్ళీ ఒకసారి కొత్త.
చేపించిన మిషన్ ఇప్పుడు
అంటే మామూలుగా ఏంటంటే మామూలు చెత్త ఉన్నది వేడైతే సార్, చూసిన చెత్త ఉన్నది వేడైతే చెత్త లేదు.
వీళ్ళ మిషన్ ఓకే, నాకు అర్థమైంది.
ఇది ఏంటి సార్ అంటే
ఈ నీళ్ళు ఇదే మీ మిషన్ నీళ్ళు, ఆ బోర్ వాటర్
మా మిషన్ ఈ బోర్ వాటర్
ఇది ఒకసారి కొత్త వాటర్ తీసుకుంటే డైరెక్ట్ గ్లాస్ మిషన్ నుంచి
మిషన్ నుంచి తీసుకున్నాం మీరు.
మిషన్ నుంచి
మిషన్ ఇప్పుడు తేపో
డైరెక్ట్ ఇప్పుడు లోపల తీసుకొస్తున్నాం.
తీసుకురా, నువ్వు తీసుకురా, తీసుకురా, ఇంకా తీసుకో, ఏం కాదు, నో
శివ, నువ్వు తేపో శివ. ఏం కాదు తేపో.
డౌట్ ఉన్నప్పుడు తీసుకోవాలి కదా.
ప్రాబ్లం. అట్లా
లే శివ, నేను కూడా అట్లా చేసిన నిన్న.
మళ్ళీ అట్లే చేయాలి.
నేనే
నేను అట్లా చేసిన. లేదు ఇప్పుడు మిషన్ ఏంది ఆన్లైన్ అందుకే చేయించిన
నేను ఆన్ చేసుకొని తీసుకురావాలి.
మీరే ఆన్ చేసుకోవచ్చు
నేను అట్లా అంటున్నా సార్.
అంటే ఈ ఊరు ఫిల్టర్ నీళ్ళు కూడా పోయన్నా?
15,000 కదా సార్ నాకు డౌట్.
మేడం.
ఊరు నీళ్ళు, ఊరు
మేడం
కలర్ కలర్
ఫిల్టర్ నీళ్ళు కూడా పోయాలి కదా.
పోసిండే అవి కూడా ఉంది.
అదే.
ఊరు ఫిల్టర్లు.
ఈ ఫిల్టర్ నీళ్ళే కదా సార్, అర్ధ గంట 10 లీటర్లు
గంటకి ఎన్ని లీటర్లు అవుతుంది? మీరు వంట కొరకు వాడుకోవచ్చు. అదే ఇప్పుడు వంటకు
ఉన్నప్పుడు వాడుకోవచ్చు.
ఆన్లైన్లో కొట్టి చూసినామన్నా 17,500 ఉంది.
అది వాడుతున్నాం అనుకోండి.
మహేష్ కూడా ఇప్పుడు కొట్టి చూసి వచ్చింది వాటర్ మహేష్ రఘు.
ఏది
అదే ఈ గ్రామ పంచాయతీ ఎర్రడి
అదే
ఏ మిషన్ ఎంత
కొడుకు. ఇప్పుడున్న మిషన్ ఆన్లైన్లో ASPR డిగ్నిటీ కంపెనీ 17,500 ఉంది.
వాళ్ళు తీసుకోవాలనుకున్నా కానీ డబ్బులు లేవని వాళ్ళు కొంచెం వెనక్కి
ఇప్పుడు మనం 15,500.
ఏదని చూపింది
తిప్పిన పెట్టుకో, మళ్ళీ పెట్టుకో, మీ ఇష్టం.
మిషన్ కూడా మలిపి పెట్టచ్చానా?
ఇది తిప్పి కూడా పెట్టుకోవచ్చు.
నిన్న నేను నీకంటే ఎక్కువ చేసిన డౌట్లు చేసిన నేను, అదే నాకు ఎక్కువ కదా.
చేయాలి.
ఇవి ఫిల్టర్లు, అది నీళ్ళు.
ఇవతల ఇప్పుడు చేసిన మిషన్
సేమ్ చేస్తాం.
అతని మేము ఇస్తుంది ఇది ఫిల్టర్.
అదే
ఇది వేడి ఉంది, లైట్ వేడి ఉంది.
ఇది కూడా
కానీ మీ మినరల్ వాటర్ కూడా చేంజ్ అయింది కదా కలరు.
చేంజ్ అంటే మా మామూలు క్యాజువల్ కలర్ సార్. ఇది దీనిలో కూడా కలర్, దీనిలో ఏం లేదు కదా సార్, దీనిలో కూడా కలర్ వస్తుంది.
అట్లా కాదు సార్,
ఇది మన ఫిల్టర్ అనా?
కలర్ వస్తుంది, మామూలు పచ్చ కలర్ వస్తుంది.
మీరు
ఆ స్కేల్లో చూపించండి.
ఆ స్కేల్ కాదు, అది కాదు, స్కేల్ చూపించాలనుకుంటే మళ్ళీ దీనిలో చూసుకోవచ్చు మళ్ళీ.
అట్లా కాదు సార్, మీరేమన్నా అంటే ప్యూర్ వైట్ ఉండదు అన్నారు కదా, కలర్ చేంజ్ దీంట్లో
అవును, వేడి చేసినాం కదా సార్, అది వేడి చేసిన తర్వాత నీకు ఫస్ట్ అయిపోయిన ఈ కలర్ వస్తుంది అని చెప్పేసి. వేడి చేసిన తర్వాత వేడి అంటే వేడి నీకు చల్లగా లేదు మళ్ళీ ఇది.
వేడిగా ఉంది ఇది కూడా.
కొంచెం మామూలు సార్, తక్కువ ఉంది.
దీంట్లో సార్ డ్రాప్స్ చేయండి మాకు.
కలర్ చూపేయండి సార్.
కదా.
ఏ కలర్?
కొంచెం కొంచెం తగ్గలేదు.
పింక్ అది.
కొద్దిగా.
మరి దీంట్లో ఉండాలి.
దీంట్లో
దీంట్లో కూడా ఉంటాయి సార్, కానీ పెద్ద ఎక్కువ వాడతారు కదా.
అదే కదా.
అది
ఇది
అది నీళ్ళు, అది ఇది కదా.
దీంట్లో రావు సార్. 1 2 3 4 రాదు సార్.
ఎన్ని వేసినా రాదు.
ఏం చేసినారా?
దీంట్లో మినరల్స్ ఉన్నాయి సార్, దీంట్లో మినరల్స్ లేవు అంతే. మామూలుగా ఇప్పుడు కొంచెం కొంచెం చిన్నగా మామూలుగా వచ్చేది మినరల్స్ సార్, పోషక పదార్థాలు మీకు తెలుసు కదా సార్. ఇదేం సార్ అంటే డైరెక్ట్ కొంచెం 5 నిమిషాలు ఆగినాం అనుకో ఇట్లా అయిపోతుంది సార్.
ఇంకొకటి మీ కంపెనీకి బయటి కంపెనీలకు తేడా ఏంటంటే
ఆ చెత్త అంతా
మా కంపెనీ బయట కంపెనీలో మా కంపెనీ తేడా అంటే ఇదేమో మామూలుగా ఫిల్టర్ ఆర్ఓ సార్. మాదేం సార్ అంటే ఆర్ఓ ప్లస్ ఆల్కలైన్ సార్. బయట కంపెనీలో ఆర్ఓ ఉంటుంది సార్.
ఆల్కలైన్
అప్పుడు
ఇది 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 ఆర్ఓ.
తీసిన అక్కడ
ఆర్ఓ అంటే ఏంటంటే ఓన్లీ మినరల్స్ ఒకటే, ఓన్లీ చెత్తను తీసేస్తారు ఆర్ఓ అంటే. ఇదేంది ఆర్ఓ ప్లస్ ఆల్కలైన్ అని, ఆల్కలైన్ అంటే ఇది సార్ మనకు.
డబ్బు చెప్పండి సార్, మళ్ళీ పోతాను అమ్మ.
అంత ఎమర్జెన్సీ ఉంటే పోవచ్చు మేడం, ఎమర్జెన్సీ
లేదు లేదు, చెప్పండి చెప్పండి చెప్పండి.
అర్జెంట్
మనం ఏం చేయలేం కదా సార్, మనం అట్లా కాబట్టి.
దీని తర్వాత నెక్స్ట్ స్టెప్.
నెక్స్ట్ ఏం సార్ అంటే మామూలుగా ఏం సార్ అంటే మనకు ఇప్పుడు మామూలుగా ఒక హోటల్ బాగుందంటే 10 మంది చెప్తారు, ఒక డాక్టర్ ఇక్కడ చూస్తారు, ఒక డాక్టర్ బాగుందంటే 10 మంది చెప్తున్నారు. మీరు కూడా ఏం సార్ అంటే ఈ నీళ్లు బాగుండవి అనుకుంటే ఈ నీళ్లు కనుక కుటుంబాన్ని దాపిస్తే ఒక కుటుంబాన్ని మనం ఆరోగ్యం కాపాడిన అవుతాం సార్. కాపాడుతూ ఇక్కడ మనకి ఇన్కమ్ వస్తుంది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇన్కమ్ చెప్పొద్దు, దీనికి డబ్బులు వస్తాయి కొనుక్కో అంటే ఆ డబ్బులు వస్తాయా అట్లనా, నేను కొనుక్కోను, నేను చచ్చిపోయినా సరే కానీ డబ్బులు రావద్దు అంటారు. కాబట్టి తొందరపాటు అందరికి చెప్పొద్దు కదా మేడం. మీరు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు చెప్పొద్దు మరి డబ్బులు వస్తాయంటే కూడా బాగుండదు కదా సార్ అట్లా
అది మీరు అన్నది కరెక్టే లేదు సార్, కొంతమందికి పోయి
కంపెనీ
వాళ్ళకి కూడా వస్తాయి కదా, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కూడా వస్తాయి.
అట్లా. అందుకు కాబట్టి తొందరపాటు డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి కొనుక్కోంటే ఎవరు కొనుక్కోరు. అది ఏదో ఇదేమో స్కీమ్ స్కామ్ అనుకుంటే మన ఆరోగ్యం గురించి మాట్లాడండి. దాని తర్వాత నచ్చినాక వాళ్ళ ఆరోగ్యం మన రిజల్ట్ సార్.
రాలే.
ఇంకోటి కూడా వారం రోజుల్లో రిజల్ట్ రాలేదనుకుంటే మా పీస్ వాపసు తీసుకోండి సార్. ఇంకా వాటర్ డైలీ 4 litre 5 litre తాగాలి సార్.
ఫోర్ అయితే మ్యాక్సిమం అది.
అట్లా మ్యాక్సిమం 4 లీటర్ తాగాలి సార్. ఇప్పుడు మీలాగా సార్ నా కాజీ నయమద్రి అని చెప్పేసి మేము మా కంపెనీలో పనిచేస్తాం సార్. 4 years అవుతుంది, ఇప్పుడు 70 లక్షలు సంపాదించాను 4 years part time. అట్లా అంటే డబ్బుల గురించి కాదు, అంటే అట్లా తీసుకోవాలనుకుంటే మనకు రెఫర్ చేసినా కూడా మనకు వచ్చేస్తుంది.
తీసుకోవాలనుకున్నాం.
మీ ఏరియాలో సార్.